హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా స్కెల్టల్ సిస్టమ్ గురించి తెలుసుకుందాం. వాటికి సంబంధించిన వ్యాధులు, కారణాలు మరియు చికిత్స విధానం గురించి తెలుసుకుందాం. బోన్ డిసీజ్, ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్లు, బలహీనత, నొప్పి. Are osteoporosis, ఎముకలు బలహీనంగా మారడం. ఎముక విరుగుడు, ప్రమాదాల వల్ల ఎముక విరగడం. రికెట్స్, విటమిన్ డి లోపం వల్ల ఎముకలు విరగడం. ఆర్థరైటిస్కి కారణాలు: వయస్సు పెరగడం, అధిక బరువు, అనారోగ్యకర జీవనశైలి. చికిత్స విధానం: వ్యాయామం చేయడం, బరువు నియంత్రణ, నొప్పి నివారణ మందులు, ఆహారంలో కాల్షియం, విటమిన్ డి వాడడం. ఆర్థరైటిస్ జాయింట్లలో నొప్పి, కఠినత, వాపు ఉండే వ్యాధి. ఆస్టియోపోరోసిస్ ఎముకలు బలహీనంగా మారే విరిగే స్థితి. కారణాలు: కాల్షియం, విటమిన్ డి లోపం, వయసు పెరగడం, స్త్రీలలో హార్మోన్ల మార్పులు. చికిత్స: విటమిన్ డి మరియు కాల్షియం ఎక్కువగా తీసుకోవడం, దృఢమైన ఎముకల కోసం వ్యాయామం, ఆహార నియ నియంత్రణ. ఎముకలు విరగడం, ఊహించని ప్రమాదాల వల్ల ఎముకలు విరగడం. కారణాలు: ప్రమాదాలు మరియు పడిపోవడం, ఎముకల బలహీనత, పోషకాహార లోపం, అధిక శారీరక ఒత్తిడి. చికిత్స: వైద్య సహాయం తీసుకోవడం, ప్లాస్టర్ లేదా సర్జరీ చేయడం, కాల్షియం, ప్రోటీన్ అధికంగా తీసుకోవడం, నెమ్మదిగా రీహాబిలిటేషన్ చేయడం. రికెట్స్, విటమిన్ డి లోపం వల్ల ఎముకలు బలహీనపడడం. కారణాలు: విటమిన్ డి లోపం, అకాలంగా జనన జననం, కృత్రిమ పాలు ఎక్కువగా తాగడం, తగినంత సూర్యప్రకాశం అందకపోవడం. చికిత్స: విటమిన్ డి ఉన్న ఆహారం తీసుకోవడం, సూర్యకాంతిలో ఉండటం, డాక్టర్ సూచించిన విధంగా మందులు తీసుకోవడం. ఆర్థరైటిస్ ఎక్కువగా వచ్చే వ్యా వయస్సు నలభై నుంచి అరవై సంవత్సరాలు. చికిత్సలో ఉపయోగించే ప్రధాన మందు non steroid anti inflammatory. Rheumatoid arthritis స్వయం ప్రతిరక్షక వ్యవస్థకు సంబంధించిన వ్యాధి. ఆస్టియోపోరోసిస్ ఎముకల బలహీనతకు ప్రధాన కారణం కాల్షియం లోపం. ముఖ్యమైన పరీక్ష బోన్ డెన్సిటీ టెస్ట్. స్త్రీలలో ఎక్కువగా వచ్చే కారణం ఈస్ట్రోజెన్ హార్మోన్ తక్కువగా ఉండడం. ఆరోగ్యకరమైన ఎముకల కోసం విటమిన్లు, విటమిన్ డి మరియు కే తీసుకోవాలి. ఎముకలు విరగడం ఎక్కువగా సంభవించే విరుగుడు క్లావికల్ ఫ్రాక్చర్. ప్రధానంగా ఉపయోగించే చికిత్సా పద్ధతి ప్లాస్టర్ క్యాస్ట్, సర్జరీ. ఎముకలు త్వరగా మళ్ళీ పెరగడానికి అవసరమైన పోషకాలు కాల్షియం, ప్రోటీన్స్. ఎముకల బలహీనతకు సంబంధించిన పరీక్ష ఎక్స్రే మరియు ఎంఆర్ఐ. రికెట్స్ విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. ప్రధానంగా ప్రభావితం చేసే వయసు ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాలు. బాల్యంలో ఎక్కువగా కనిపించే లక్షణం వంచిన కాళ్ళు, బోర్లు.